నమస్తే, welcome to our channel. Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ భార్య అన్నా లెజినోవా ఇటీవల తిరుమలకు వెళ్ళి తన కుమారుడికి ఏదైతే సంఘటన జరిగిందో దాని గురించి అని చెప్పి తిరుమల శ్రీవారిని దర్శించుకుని అదే విధంగా అన్నప్రసాదానికి తన వంతుగా విరాళం కూడా ఇచ్చింది. ఇవన్నీ కూడా మనం చూసాము. ఇప్పుడు ప్రస్తుతం ఆమె పైన ఆమె అన్యమతస్థురాలు కాబట్టి బలవంతంగానే తనతో ఇవన్నీ కూడా చేయించారని చెప్పి వార్తలు వస్తున్నాయి. మరి ఇందులో వాస్తవం ఎంత ఉంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ Rahul Iyer గారు. సార్ నమస్తే. సార్, అన్నా లెజినోవాది అన్యమతస్థురాలైనప్పటికీ డిక్లరేషన్ ఫామ్ సబ్మిట్ చేసి తిరుమలకు వెళ్ళడం జరిగింది. తనకు కావాల్సిన అంటే దర్శనం కానివ్వండి, అన్నప్రసాదానికి విరాళం కానివ్వండి, ఇవన్నీ కూడా చేయడం మనం చూసాము. అయినప్పటికీ కూడా కొందరు కావాలనే చెప్పి ఆమె బలవంతంగా ఇటువంటి కార్యక్రమాలు అన్ని చేపట్టింది అని చెప్పి పలు వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఇందులో వాస్తవం ఎంత ఉందంటారు?
నరం లేని నాలుక ఎన్నైనా మాట్లాడుతుంది అంటారు. ఆమె చేసింది మంచి పనేగా. అన్ని దానాల్లో కన్నా ముఖ్యమైన దానం అన్నదానం. అందరూ కన్యాదానం అంటారు, అన్నదానం చాలా ముఖ్యమైనది. మనిషికి నీ తరఫున నువ్వు కష్టపడి సంపాదించిన దాంట్లో ఒక రూపాయి ఖర్చు పెట్టి ఏదైనా పెడుతున్నావు అంటే అంతకన్నా అదృష్టం ఇంకెక్కడా ఉండదు. కోటి జన్మల పుణ్యం చేసినట్టు. దేవుళ్ళ దగ్గరికి ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. రోడ్డు మీద ఎవరికైనా వెళ్తుంటే వాళ్ళని చూసి అయ్యో వీళ్ళకి ఏదైనా ఇస్తే చాలు అని ఒక అరటిపండు కొనిచ్చినా చాలు. మానవులకే అని అట్లా నేను లివింగ్ బీయింగ్, భూమి మీద పాకే చరాచర జీవకోటిలో ఏ దానికైనా కోతికి అరటిపండు ఇచ్చినా, కుక్కకి అంత అన్నం పెట్టినా, దేనికైనా కూడా. అలాంటిది తన బిడ్డ Mark Shankar పవనోవిచ్, పవన్ కళ్యాణ్ గారి నాలుగో కుమారుడు, నాలుగో బిడ్డ అన్నా లెజినోవా గారి కొడుకు. సింగపూర్లో టమోటో స్కూల్లో ఏమైందో మనకు తెలిసింది. ఆ స్కూల్లో తనకి సమ్మర్ క్యాంప్కి వెళ్ళి అగ్ని ప్రమాదం జరగడము, కాళ్ళు చేతులకి స్వల్ప గాయాలు అవ్వడము, లంగ్స్లోకి పొగ వెళ్ళిపోవడం వల్ల బ్రాంకియోథెరపీ ద్వారా తనని తీసి తనని ఇండియాకి తీసుకొచ్చేసారు. అక్కడి నుంచి ఇండియాలో ఉన్న కారణంగా చాలా మంది చాలా రకాలుగా బిడ్డ కోలుకోవాలి. ఎందుకంటే ఏడేళ్ల పసిబిడ్డకు అలా అవుతుందంటే మనం ఎప్పుడైనా ఎవరికైనా ఒక బాధ అనేది ఉంటుంది. చిన్న బాబు, వాడికి ఏం తెలుస్తుంది? కుళ్ళు, కుతంత్రం, కుట్రలు, ఎదురెదురుగా అనుకోవడాలు, వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద చెప్పే పగ, అవన్నీ వాళ్ళకు ఉండవు కదా. వాడికి మాటలు కూడా సరిగ్గా రావు. అలాంటిది వాడికి ఏమైనా అని అవుతుందేమో అని చాలా మంది బాధపడిన తరుణంలో చాలా మంది, అంటే ముఖ్యమైన వాళ్ళు నేను అననమ్మా ఎప్పుడు, allu arjun గారు ఉన్నారు సింపుల్. అల్లు అర్జున్ని అభిమానించే నట్ అభిమానుల్లో చాలా వర్గాలు ఉంటాయిగా. ఓకే, కొంతమంది ఫ్యాన్స్ ప్రెసిడెంట్ ఉంటారు, కొంతమంది డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ ఉంటారు, కొంతమంది స్టేట్ ప్రెసిడెంట్ ఉంటారు, కొంతమంది వాళ్ళ కింద వాళ్ళ కింద నేను allu arjun ఫ్యాన్, నేను allu arjun ఫ్లెక్సీ మీద నా ఫోటో ఉంది చూసుకో అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళు కొంతమంది అల్లు అర్జున్ బర్త్డేకి చిరంజీవి గారు విషెస్ చేయలేదు, పవన్ కళ్యాణ్ గారు విష్ చేయలేదు, ఇది చేయలేదు అని చెప్పి చాలా మాట్లాడారు. ట్విట్టర్లో పెట్టి హ్యాపీ బర్త్డే allu arjun అని చెప్తేనే విష్ చేసినట్టు. మొబైల్లో అల్లుడా హ్యాపీ బర్త్డే అని చిరంజీవి గారు పెట్టుండొచ్చు, నా అల్లుడు allu arjun బాగుండాలని పవన్ కళ్యాణ్ పెట్టుండొచ్చు. మేనమామలేగా ఇద్దరు.
అది నీకు బయటకు రాకపోతే నువ్వు ఇట్లా చేసేస్తావా? అలాగే అన్నా లెజినోవా గారు బిడ్డ ఇలా అయ్యింది అంటే కొంతమంది దుర్మార్గులు R I P Mark Shankar behalf of Allu Arjun fans అని పెట్టారు. ఉంది మీ దగ్గర, చూపిస్తా కూడా మీకు నేను. బిడ్డ కళ నీ నీకు నీ ఇంట్లో అట్లయితే నువ్వు నీకు ఎవరన్నా పెడితే నువ్వు ఒప్పుకుంటావమ్మా? మొన్నటికి మొన్న ఉప్పల్ బాలు ఫ్రేమ్ కూడా దండేసి ఆర్ఐపి అని పెట్టారు. వాళ్ళ అమ్మ చూస్తే గుండె అయిపోతే, బిడ్డకు అక్కడ బాగాలేదు, అందరూ హుటాహుటిని పోయారు సింగపూర్కి, నువ్వేమో ఇక్కడ ఆర్ఐపి అని పెట్టావు. ఏమనుకుంటారు వాళ్ళు? అల్లు అర్జునే కావాలని పెట్టించాడని జనాలు అనుకుంటారు, ఆయన పెట్టించుండడు. అలాగే కొంతమంది అది మంచిగా అవ్వాలి, కర్మ ఎవరిని వదిలిపెట్టదని పూనం కౌరు పెట్టడము. పూనం కౌరే పెట్టింది, కర్మ ఎవరిని వదిలిపెట్టదు, నువ్వు చేసిన తన్నులకి నీ కొడుకు ఇట్లా అయ్యింది, దేశంలో ఎన్నో అల్లర్లు జరుగుతుంటే నువ్వు నీ కొడుకు బాగాలేదని చెప్పి నువ్వు అక్కడికి వెళ్తావా? కొడుక్కి బాగాలేకపోతే నువ్వు పోతావా, ఆయన పోతాడా? నోరుంది కదా అని మాట్లాడడమేనా అనేది నేను ఇక్కడ ముఖ్యం. నీకు చెప్పాలనుకున్న భావన వేరే రకంగా వేరే వేదిక మీద చెప్పు. If you want Janasena party or కూటమి ఆర్ ఇంకేదైనా పార్టీ, బీజేపీ ఆర్ కాంగ్రెస్, ఎవరైనా నువ్వు ఒక అన్యాయం జరుగుతుంటే వాళ్ళు స్పందించలేదు అన్న దానికి వేదిక వేరే ఉంటుంది. దానికి ఆ బిడ్డకి బాలేని దానికి నువ్వు లింక్ చేసి పెట్టడం ఎంతవరకు కరెక్ట్? నువ్వు వేరే వేదికగా మాట్లాడు. వాళ్ళు ఇప్పటికే పుట్టడి బాధలో ఉన్నారు, బిడ్డకి ఏమైనా భయం ఉంటుంది, టెన్షన్ ఉంటుంది. ఆ టెన్షన్ నువ్వు ఆయన ఫ్లైట్ ఎక్కే టైంలో చూసారా ఎంత హుటాహుటిగా పోతున్నాడో, కర్మ ఎవరిని వదిలిపెట్టదని నువ్వు కమెంట్ పెడితే ఎవరికి? మరి నీకే ఒకప్పుడు ఎలా జరిగితే, నీకే జరిగితే, ఒక ఆడపిల్లవి నీకే ఏదైనా జరిగితే అప్పుడు ఏంటి పరిస్థితి? ఇంకొకటి, నిన్న మొన్న బిడ్డ ఎట్లాగో క్షేమంగా ఇంటికి వచ్చాడు కదా అని పవన్ కళ్యాణ్ గారికి వెంకటేశ్వర స్వామి అంటే చాలా ఇష్టం. చిరంజీవి గారికి ఎట్లా హనుమంతుడు అంటే ఇష్టము, పవన్ కళ్యాణ్ గారికి వెంకటేశ్వర స్వామి అంటే చాలా ఇష్టం. ఆయన చేతికి కూడా వెంకటేశ్వర స్వామి గారి ఉంగరం ఉంటుంది. నాగబాబు గారికి కూడా వెంకటేశ్వర స్వామి అంటే చాలా ఇష్టం. పవన్ కళ్యాణ్ గారు మొక్కుకున్నారు, ఆమె మొక్కుకుందో, నా బిడ్డని సురక్షితంగా ఇంటికి చేరిస్తే నేను వచ్చి తలనీలాలు ఇచ్చుకుంటాను, నడిచొచ్చి అలిపిరి మార్గంలో నన్ను నడిచి వెళ్ళారు. ఆమె ఒక రష్యన్. హిందుత్వంలో హిందూ మన మన హిందవులు ఎలా పూజలు చేస్తాము, ఎలా మాటలు ఉచ్చరిస్తాము చెప్పాలి కదా. పూజారి కూర్చొని ఒక మాట మమ అన్నా కూడా మన నోట్లోంచి రావాలి, ఆమెకు ఆ ప్రొనౌన్సియేషన్ రావాలి. అలాంటిది ఆమె భూమి పూజలో కూర్చున్నారు, ఆయన వారాహిమాత పూజ చేస్తుంటే ఇంట్లో ఆమె ఉపవాసాలు ఉన్నారు, ఇంట్లో ఆమె కూడా మడి కట్టుకొని భోజనం చేస్తారు. ఆయన జంధ్యం వేసుకున్నాడు పవన్ కళ్యాణ్ గారు. బ్రాహ్మిన్స్ are విశ్వ బ్రాహ్మిన్స్ are క్షత్రియులు వేసుకుంటారు జంధ్యం, వైశ్యాస్. అలాంటిది ఆయన వేసుకున్నాడు, ఆయన కాపయ్యి ఉండి. నేను క్యాస్ట్ ఎందుకు తీసుకొస్తున్నానంటే చాలా మంది మాట్లాడుతున్నారు మతాల గురించి, కులాల గురించి, వాళ్ళు ఎందుకు వెళ్ళాలి అక్కడికి అని. ఎవ్వరు ఎవరి దగ్గరికి వెళ్ళినా ఆపలేరు. ఇప్పుడు నాకు బాధేస్తుంది అనుకోండి, నేను వెళ్తాను చర్చికి వెళ్ళి ప్రేయర్ చేయించుకుంటాను, అది నా ఇష్టం. నాకు షిరిడి సాయిబాబా అంటే ఇష్టం, నేను వెళ్ళి షిరిడి సాయిబాబా గుడిలో కూర్చుంటాను. అది వేరే మతస్థుడి దేవుడు, నువ్వెందుకు వెళ్తున్నావు అని చాలా మంది నన్ను క్వశ్చన్ చేశారు. అది నా మనస్సుకు సంబంధించింది. నన్ను షిరిడి సాయిబాబానే పుట్టించాడేమో, నన్ను ఇంకొక నన్ను జీససే పుట్టించాడేమో, లేకపోతే నాకు శ్రీరాముడే పుట్టించాడేమో, అది నా మనసుకు సంబంధించింది. మీరెవరు అడగడానికి ముందు? ఒక సెలబ్రిటీ స్టేటస్లో ఉండి ఒక డిప్యూటీ సీఎం భార్య తిరుమలకెళ్ళి తలనీలాలు ఇస్తే ఆమె రష్యన్, ఆమె క్రిస్టియన్, ఆమె బలవంతంగా చేయిస్తారా అని మీరెవరు అడుగుతున్నారు? మీరు మీకు ఏ హక్కు ఉందని అడుగుతున్నారు?
తన బిడ్డ ప్రాణాలు నిలబెట్టిందని ఆమెకు నమ్మకం కలిగిందండి. ఓ తల్లి నమ్మకం అది. తల్లి నమ్మకాన్ని కూడా క్యాష్ చేసుకున్నారనుకుంటే మీరు అసలు ఎటువంటి మనుషులు అనేది ఒకసారి ఆలోచించండి. I'm talking generalizing the statement. అది ఎవరన్నారో వాళ్ళకే తగలాలి ఇది. అది ఎవరైనా కానివ్వండి. ఇప్పుడు అన్నవాడికి కూడా వాళ్ళ అమ్మకి బాగాలేకపోతే దేవుడా మా అమ్మని కాపాడంటావా? నువ్వు ఏ కులంలో ఉన్నావు, ఏ మతంలో ఉన్నావు, ఏ రూట్లో ఉన్నావో అక్కడికి వెళ్ళి మొక్కుకుంటావా? నోట్లోంచి ఏమొస్తుంది? దేవుడా మా అమ్మని కాపాడు, దేవుడా నాకు మా అమ్మని దక్కించు అంటావా? లేకపోతే నువ్వు వెళ్ళి జీసస్, అల్లా, రామ్, సాయిబాబా అనుకుంటావా? నోట్లోంచి దేవుడా అనే కదా వస్తుంది. అది నువ్వు గుర్తించట్లే. ఆమె ఎంత ఆమె తప్పు చేస్తే, ఆమె అక్కడికి వెళ్ళి ఏదైనా తప్పు చేస్తుంటే నువ్వు మాట్లాడి ఉండొచ్చు. ఆమెకేం తెలియకుండా అలా చేసింది ఇంకో దోషం అని చెప్పి. ఆమె నీట్గా నడుచుకుంటూ వెళ్ళారు, నీట్గా చీర కట్టుకున్నారు, వెళ్ళారు, ఎవరితో ఏమీ మాట్లాడలేదు. వాళ్ళ ఎవరైతే మేనేజర్స్ ఉంటారో, ఎవరైతే సిబ్బంది ఉంటారో, టీటీడీకి సంబంధించిన సిబ్బంది ముందు పద్మావతి గెస్ట్ హౌస్ దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్ళి డిక్లరేషన్ ఫామ్ మీద సైన్ చేసి, నేను అన్య మతస్థురాల్ని, నేను క్రిస్టియన్ని, నేను దేవుడి దగ్గరికి వెళ్ళడానికి ఇక్కడ ఎటువంటి పాప పని నేను చెయ్యను, నేను మనసులో ఆయనను ధ్యానించుకుని అక్కడికి వెళ్ళి దండం పెట్టుకుంటాను, because నా బిడ్డకు ఆయన బాగు చేశాడని ఆమె చెప్పింది. తెలుగులో మాట్లాడింది ఆమె. She spoken in Telugu. మీరెవరు అడగడానికి ఒక తల్లి ఆవేదనని అని నేను అడుగుతున్నా. అది తల్లి ప్రేమ, తనకు కొడుకు కోసం తల్లి ప్రేమ చాటుకుంది. It's not Pawan Kalyan గారు wife, it's not from the Janasena, it's not from కూటమి. ఒక తల్లి తన బిడ్డని కాపాడాలని వెళ్ళింది అక్కడికి. తన బిడ్డ పేరు మీద ఇచ్చింది కానీ పవన్ కళ్యాణ్ పేరు మీద ఇచ్చింది అలా విరాళం, జనసేన పార్టీ పేరు మీద ఇచ్చింది విరాళం. ఆమె సెలబ్రిటీ కాబట్టి విఐపి బ్రేక్ దర్శనం దొరికింది. అది కూడా ఆమె బ్రేక్ దర్శన్కి వెళ్ళా, సుప్రభాత సేవలో పాల్గొన్నారు, హారతి ఇచ్చారు. మనం మామూలుగా ఇలా పట్టుకొని హారతి ఇస్తాం, అలాగే ఆమె కొంగు పట్టుకొని హారతి ఇచ్చారు. ధ్వజస్తంభానికి దండం పెట్టుకుంది. ఇవన్నీ సనాతన ధర్మం తెలిసిన వాళ్ళే చేస్తారనుకోవడం మీ మూర్ఖత్వం. మనం ఏ ఇంటికి కోడలు అయ్యామో, ఒక ఆడపిల్లకి ఆ ఇంటికి కోడలికి వెళ్ళినప్పుడు ఆ ఇంటి కట్టుబాట్లు ఏంటని తెలుస్తుంది. పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి రాకముందే ఆమె వైఫ్ కొణిదెల వారి ఇంటి కోడలు. కొణిదెల వారి ఇంట్లో ఎటువంటి ఆచారాలు ఉంటాయి ఆమె తెలుసుకొని చెయ్యాలి. అలాంటి దాన్ని పట్టుకొచ్చి ఇప్పుడు ఆయన డిప్యూటీ సీఎం అయ్యారు కదా అని చెప్పి డిప్యూటీ సీఎం గారి వైఫ్ని కావాలని ప్రోద్బలంతో ఫోర్స్ఫుల్గా అక్కడికి పంపించాలని మాట్లాడడం ఎంతవరకు కరెక్టు? డిప్యూటీ సీఎం వదిలేయండి, ఆమె ఒక అమ్మ, తన బిడ్డ కోసం వెళ్తుంది, తన బిడ్డ కోసం వెళ్ళింది, తన బిడ్డని కాపాడాలని మొక్కుకుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చాలా మంది వస్తారండి, there is only one place where foreigners are allowed is Tirupati. Vijayawada allow చేయరు, కాశీలో అలౌ చేయరు, కేదార్నాథ్, బద్రీనాథ్, ఋషికేశ్, హరిద్వార్ ఎక్కడ బయట నుంచి దండం పెట్టుకోవాల్సిందే.
వాళ్ళు అలౌ చేయరు. Foreigners are not allowed. మన తిరుమల ఒక్కటే ఏ దేశం నుంచి వచ్చినా కూడా తిరుమలలో అలౌ చేస్తారు. ఎందుకు వస్తున్నారండి Russians, Europeans, France, Germany, Netherlands, America నుంచి? ఆయనకి ఎందుకు విరాళాలు సమర్పించుకుంటున్నారు? ఆయనకి ఎందుకు బంగారం సమర్పించుకుంటున్నారు? ఆయనకి ఎందుకు తలనీలా హెడ్ టాన్సింగ్ ఎందుకు ఇస్తున్నారు? వాళ్ళు కూడా ఏదో మొక్కుకుంటేనే కదా వస్తున్నారు ఇక్కడికి. వాళ్ళు కూడా మనలాగే పంచలు కట్టుకొని వచ్చి ఆ గోవిందా గోవిందా అని ఎందుకు అంటున్నారు? వాళ్ళని ఎందుకు విమర్శించట్లా మీరు? వాళ్ళు క్రిస్టియన్సే కదా అక్కడ. మరి ఈమె క్రిస్టియన్ అయినప్పుడు వాళ్ళు కూడా క్రిస్టియన్సే కదా. ఒక తల్లి తన బిడ్డ కోసం వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళి మొక్కు చెల్లించుకొని ఒక్క మాటని మొక్క మీద చిరునవ్వు తప్ప ఎంత హుందాగా ఉంది, ఎంత డిగ్నిటీగా, ఎంత రిజర్వ్డ్గా అందరికి చీర ఒడ్లో దోపి ప్రతి ఒక్కరికి వడ్డించింది. నా కొడుకుని కాపాడారు, మీరు అందరి ప్రేయర్స్ నా కొడుకు మీద ఉన్నాయి అని ఆమె కళ్ళల్లో కనిపించింది. కొంతమంది మాట్లాడుతున్నారు, మీడియా కోసం ఫోజులు ఇచ్చింది, ఆమె ఆమె బాక్స్ తెచ్చుకుంది కారులో, ఆమె అక్కడ తినలేదు అని. తింటున్న దృశ్యాలు మీకేం కళ్ళకు కనిపించట్లేదు అనేది నాకు నాకు అర్థం కావట్లేదు, ఎట్లా మాట్లాడుతున్నారు అని. ఆమె అందరితో పాటు ఆకులో భోజనం చేసిందిగా. భోజనం చేసినప్పుడు అది మీడియా కోసం, ఫోటోల కోసం బుగ్గలో పెట్టుకొని పక్కన వెళ్ళి సింక్లో you know spit చేస్తారా? అసలు అలాంటి మాటలు ఎలా మాట్లాడుతున్నారు? అవి ఎలా వస్తున్నాయి? వాళ్ళ ఇళ్ళల్లో అలా జరిగితే ఎవరో ఇప్పుడు వాళ్ళ ఇంట్లోనే జరిగింది అనుకుందాం అమ్మా, ఎవరో ఒకడు మాట్లాడారు, ఇప్పుడు ఆయన మాట్లాడాడు, ఆయన ఇంట్లోనే అలా జరిగింది అనుకుందాం, వాళ్ళ రిలేటివ్సే ఎవరో ఆయన అంటే కోపం కట్టలు తెంచుకోదు ఎవరికైనా. మన హిందుత్వంలో స్త్రీ ఎక్కడ గౌరవించబడుతుందో అక్కడ సుభిక్షంగా ఉంటుంది అంటారు. అలాంటి స్త్రీని అవమానిస్తూనే ఉన్నారు. ఆమె చేసిన తప్ప అక్కడికి వెళ్ళడమా తన బిడ్డ కోసం, లేదా పవన్ కళ్యాణ్ గారి భార్య అవ్వడమా? ఏంటి మీ ప్రాబ్లం ఏంటి అసలు? ముఖ్యంగా ఈ ఈ ట్రోల్స్ అనేవి ఆగడానికి ఒకటే ఒకటి చెప్తాను, ఆమెను తల్లిలాగా భావిస్తే తల్లి చేసిన మంచి పనికి హర్షణీయమవుతుంది. అదే మీరు వేరే అన్ని మతస్థురాలుగా భావిస్తే అది మీ కర్మ అవుతుంది. వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తామని.
మరి మొత్తానికి తల్లి బిడ్డను రక్షించినందుకు గాను మొక్కు చెల్లించడానికి వెళ్ళిందే తప్పిస్తే మరి ఇటువంటి వ్యాఖ్యలు చేయడం సరికాదని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.
Thank you అండి.